Hello friends, welcome to my channel Andhra foods to Appu cookings. ఈరోజు వీడియో వచ్చేసి రోడ్ సైడ్ మిర్చి బజ్జీని పర్ఫెక్ట్గా ఎలా చేసుకోవాలో చూపిస్తున్నానండి. వాతావరణం చల్లగా ఉన్నా, వర్షం పడుతున్నప్పుడైనా, సాయంత్రం పూట స్నాక్లు ఏమైనా తినాలనిపిస్తే వెంటనే గుర్తొచ్చేది ఈ మిర్చి బజ్జీనే కదా. mirchi bajji చేయటం కోసం ముందుగా ఒక మిక్సింగ్ బౌల్లోకి ఇలాంటి ఒక జల్లెడను పెట్టుకొని అందులోకి ఒక కప్పు శనగపిండిని తీసుకోండి. శనగపిండిని జల్లించి తీసుకోవాలండి కంపల్సరీ, అప్పుడే మనకి బజ్జీలు పర్ఫెక్ట్గా వస్తాయి. తర్వాత అందులోకి రెండు టేబుల్ స్పూన్ల బియ్యం పిండిని కూడా వేసుకోండి. అలాగే అర టీ స్పూన్ వంట సోడాని వేసుకోండి. అర టీ స్పూన్ సాల్ట్ని కూడా వేసుకోండి. అలాగే అర టీ స్పూన్ కారంని కూడా వేసుకొని ఈ మొత్తాన్ని ఒకసారి బాగా జల్లించి తీసుకోండి. ఇలా జల్లించడం మాత్రం కంపల్సరీ అండి, ఇది అస్సలు స్కిప్ చేయొద్దు. పిండిని ఇలా జల్లించి తీసుకోవడం వలన బజ్జీ పైన క్రిస్పీగా లోపల సాఫ్ట్గా టేస్ట్ చాలా బాగుంటుందండి. తప్పకుండా పిండిని ఇలా జల్లించి తీసుకోండి. ఇక్కడ నేను చెప్పే ప్రాసెస్లో ఒకసారి మీరు బజ్జీలు చేయండి. ఇంకెప్పుడు ఇంట్లో స్నాక్ చేయాలనిపించినా కానీ మీకు ఫస్ట్గా గుర్తొచ్చేది ఈ బజ్జీలే అవుతాయి, అంత టేస్ట్గా ఉంటాయి. ఇలా జల్లించిన పిండిలోకి ఒక టీ స్పూన్ వామ్ని ఇలా చేత్తో కొంచెం నలిపి వేసుకోండి. తర్వాత ఈ డ్రై ఇంగ్రీడియంట్స్ మొత్తాన్ని ఒకసారి స్పూన్తో బాగా కలపండి. ఇలా కలిపిన తర్వాత ఈ పిండిలోకి కొంచెం కొంచెంగా నీళ్ళను వేసుకుంటూ పిండిని బాగా ఉండలు లేకుండా కలపండి. నీళ్ళని ఒకేసారి వేయకండి, కొంచెం కొంచెంగా నీళ్ళను వేసుకుంటూ పిండిని కలపండి. నీళ్ళు ఒకేసారి వేసి కలిపాము అని అంటే పిండి జావయింది అని అంటే తర్వాత మనకి మిర్చికి అస్సలు పిండి పట్టదు. కాబట్టి కొంచెం కొంచెంగా నీళ్ళను వేసుకుంటూ కలపండి. ఇలా పిండిని ఉండలు లేకుండా బాగా కలిపిన తర్వాత ఇక్కడ నేను పిండి కన్సిస్టెన్సీ చూపిస్తున్నాను చూడండి. నాకు వేలికి ఏ మందాన పిండి అంటుకుందో మిర్చికి కూడా అదే మందంలో పిండి అంటుకుంటుందండి. అప్పుడు బజ్జీ అనేది చాలా టేస్ట్గా ఉంటుంది. తర్వాత ఈ పిండిని ఒక గ్లాస్లోకి వేసుకోండి. ఇలా గ్లాస్లో వేసుకొని బజ్జీ చేసుకున్నామంటే మిర్చికి పిండి చక్కగా పడుతుంది. తర్వాత ఒక చిన్న గిన్నెని తీసుకొని అందులోకి రెండు టేబుల్ స్పూన్ల చిక్కని చింతపండు గుజ్జును వేసుకోండి. అలాగే ఒక టీ స్పూన్ వామును కూడా వేసుకోండి. ఒకటిన్నర టీ స్పూన్ శనగపిండిని కూడా వేసుకొని మొత్తాన్ని ఒకసారి బాగా కలపండి. చింతపండు గుజ్జు ఏమీ లేదండి, ఒక చిన్న నిమ్మకాయ సైజ్ అంత చింతపండును ఒక అరగంట ముందు కొంచెం నీళ్ళు వేసుకొని నానపెట్టి ఇంకా చిక్కని చింతపండు గుజ్జును తీసుకోండి.
ఇలా ప్రిపేర్ చేసుకున్న ఈ చింతపండు పేస్ట్ని కూడా ఒక పక్కన పెట్టుకొని తర్వాత ఇక్కడ నేను మిర్చిని తీసుకున్నానండి. ఇవి బజ్జీ మిర్చి ఏం కాదు, నేను నార్మల్గా కొంచెం లావు సైజులో ఉన్న మిర్చిని తీసుకున్నాను. మిర్చిని నీట్గా కడిగి తడి అనేది లేకుండా తుడుచుకొని తర్వాత ఇక్కడ నేను చూపిస్తున్న విధంగా మిర్చికి ఇలా ఘాట్లు పెట్టుకొని లోపల ఉన్న విత్తనాలను తీసేయండి. మీరు కావాలంటే బజ్జీ మిర్చినైనా తీసుకోవచ్చు. ఇక్కడ నేను నార్మల్ మిర్చినే తీసుకున్నాను కదా, ఈ మిర్చి కొంచెం మంటగా ఉంటాయి, లోపల విత్తనాలన్నీ తీసేయాలి. మీరు బజ్జీ మిర్చి తీసుకున్నారు అని అంటే ఆ బజ్జీ మిర్చిలో ఎక్కువ విత్తనాలు కూడా ఉండవండి. అవి తీసినా పర్వాలేదు, తీయకున్నా పర్వాలేదు. ఇవి మిర్చి మంటగా ఉంటాయి కాబట్టి నేను విత్తనాలను తీసేస్తున్నాను. ఇలా మిర్చిలోని విత్తనాలన్నింటినీ తీసేసిన తర్వాత మనం ముందుగా ప్రిపేర్ చేసుకున్న చింతపండు పేస్ట్ని ఇలా మిర్చిలోకి కొంచెం స్టఫ్ చేసుకోండి. ఇలా మిర్చిలోకి స్టఫ్ చేసుకున్నాము అని అంటే బజ్జీ తినేటప్పుడు పుల్ల పుల్లగా కారం కారంగా చాలా బాగుంటుందండి. మామూలుగా అయితే చాలామంది mirchi bajji చేసేటప్పుడు ఇలా మిర్చికి స్టఫ్ చేయడానికి శనగపిండిలోకి కొంచెం వామును వేసుకొని ఆ శనగపిండి మిర్చి లోపల స్టఫ్ చేస్తూ ఉంటారండి. అలాగంటే కూడా ఇలా చాలా బాగుంటుంది. ఒకసారి ఇలా ట్రై చేయండి. mirchi bajji పుల్ల పుల్లగా కారం కారంగా చాలా అంటే చాలా బాగుంటుంది. ఒకసారి ట్రై చేసిన తర్వాత మీకే తెలుస్తుంది ఆ టేస్ట్ ఈ టేస్ట్ ఎలా ఉంది అనేది. సేమ్ ఇదే ప్రాసెస్లో మిగిలిన మిర్చీలు కూడా విత్తనాలు తీసేసి ఇలా చింతపండు పేస్ట్ని స్టఫ్ చేసి తీసుకోండి. చూడండి, ఇక్కడ నేను అన్ని మిర్చిలోకి స్టఫ్ చేసిన తర్వాత చూపిస్తున్నాను. మనం ముందుగా ప్రిపేర్ చేసుకున్న శనగపిండి ఉంది కదా, గ్లాస్లో వేసుకొని ఆ పిండిలోకి ఇలా మిర్చిని ముంచాము అని అంటే చూడండి మిర్చికి ఎంత మందంలో పిండి అంటుకుంటుందో. పిండిని ఇలా చక్కగా కలిపాము అని అంటే మిర్చికి పిండి చక్కగా పడుతుంది. తర్వాత స్టవ్ పైన ఒక కడాయిని పెట్టుకొని అందులోకి డీప్ ఫ్రైకి సరిపడా ఆయిల్ వేసుకొని ఆయిల్ని బాగా హీట్ అవ్వనివ్వండి. ఆయిల్ బాగా హీట్ అయిన తర్వాత ఫ్లేమ్ని మీడియంలోకి అడ్జస్ట్ చేసుకొని ఇలా ఆయిల్లో పట్టినన్ని మిర్చి బజ్జీని వేసుకోండి. ఈ mirchi bajji చేయడానికి ఆయిల్ బాగా వేడవ్వాలండి. ఆయిల్ బాగా వేడైన తర్వాత ఫ్లేమ్ని అప్పుడు మీడియంలోకి అడ్జస్ట్ చేసుకొని అప్పుడు మనం ఆయిల్లోకి మిర్చి బజ్జీని వేసుకోవాలి. అలా చేసామనంటే mirchi bajji మనకి పర్ఫెక్ట్గా లోపల వరకు కాలుతుంది. ఇలా మధ్య మధ్యలో కదుపుతూ మీడియం ఫ్లేమ్లోని బజ్జీని లోపల వరకు రెండు మూడు నిమిషాలు చక్కగా కాలనివ్వండి. చూడండి, ఒక రెండు మూడు నిమిషాలకి బజ్జీలు మంచి కలర్ వచ్చి లోపల వరకు చక్కగా కాలుంటాయి. ఇంకా ఇవి ఆయిల్లో నుండి తీసి ఒక ప్లేట్లోకి తీసేసుకోండి. మనం పిండిని జల్లించి తీసుకున్నాం కదా, అదే కాకుండా పిండిని కూడా చిక్కగా కలుపుకునేసరికి చూడండి మిర్చికి పిండి ఎంత చక్కగా పట్టిందో. ఇక్కడ నేను మీకు ఇంకొక బాయ్ కూడా వేసి చూపిస్తున్నాను చూడండి.
ఇలా బజ్జీలు ఆయిల్లో వేసేటప్పుడు కూడా మరీ ఎక్కువగా వేసుకోకుండా ఆయిల్లో పట్టినన్నే వేసుకోండి. మరీ ఎక్కువగా వేశారు అని అంటే ఒకదానికొకటి అంటుకొని లోపల వరకు మంచిగా కాలవు. చూడండి, ఇవి కూడా చక్కగా కాలాయి కదా. ఇవి కూడా ఒక ప్లేట్లోకి తీసేసుకోండి. అంతేనండి, చూసారు కదా ఎంత పర్ఫెక్ట్గా వచ్చాయో మిర్చి బజ్జీలు. సేమ్ రోడ్ సైడ్ ఎలాగైతే ఉంటాయో అంతే టేస్ట్తో ఉంటాయి. మీకు కనుక ఈ వీడియో నచ్చితే ఒక లైక్ చేయండి. అలాగే నా ఛానల్ ఎవరైనా కొత్తగా చూస్తున్నట్లయితే సబ్స్క్రైబ్ చేసుకోండి.